సినిమాలలో డ్యాన్సులు, పాటలు అనేది అత్యంత కీలకమైనటువంటి మ్యాటరు. ఎందుకంటే అవి లేనిదే సినిమాలు హిట్ కావు. అవి ఉండాల, ఉంటే కానీ సినిమాని ఎవరు కూడా చూడలేరు. అవన్నీ కూడా సినిమాలో ఒక భాగం. పాటలు చూడడానికి, పాటలు వినడానికి, చూడడానికి జనం పోటెత్తిన సందర్భాలు కూడా బోల్డెన్ ఉన్నాయి. అయితే గతంలో మాదిరిగా పాటల్లో సాహిత్యం, అదేవిధంగా అద్భుతమైనటువంటి సంగీతం ఇప్పుడు కనిపించడం లేదు. సినిమా ప్రేక్షకులు కూడా వాటి మీద మండిపడుతున్నారు. కానీ మారుతున్న కాలానికి ఇప్పుడు ఉన్నటువంటి యువత అభిరుచులకు తగ్గట్టుగా పాటను కూడా మ్యూజిక్ డైరెక్టర్ చిత్రీకరిస్తున్నారు. ఈ క్రమంలోనే విమర్శలు కూడా గట్టిగానే వెల్లువెత్తుతున్నాయి. మనం చూస్తున్నాం, గత కొన్ని సంవత్సరాలుగా పాటల్లో మ్యూజిక్ ఎక్కువైపోయింది, సాహిత్యం తక్కువైపోయింది. పోయినసారి హరీష్ శంకర్ దర్శకత్వంలో మాస్ మహారాజ్ రవితేజ హీరోగా, భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా వచ్చినటువంటి మిస్టర్ బచ్చన్ సినిమాలోని ఒక పాట చాలా వివాదాస్పదమైంది. ఈ పాటలో రవితేజ అదేవిధంగా భాగ్యశ్రీ మధ్య కెమిస్ట్రీ అందరిని కూడా ఆకట్టుకుంది. ముఖ్యంగా చెప్పాలంటే రొమాంటిక్ సీన్లు ఇద్దరు కూడా రెచ్చిపోయారు. ఇదే సమయంలో భాగ్యశ్రీ బోర్సే డ్రెస్కి వెనుక వైపు ఉన్నటువంటి జేబులలో రవితేజ చేతులు దూర్చి వెరైటీ స్టెప్స్ కూడా వేస్తారు. ఈ సాంగ్ అప్పుడు సోషల్ మీడియాలో బాగా హాట్ టాపిక్గా కూడా మారిపోయింది. తర్వాత ఆయన వయసుకి ఆ హీరోయిన్ వయసుకి ఇంకా బీభత్సమైంది. ఇది ఒకటే కాదు, హీరో హీరోయిన్ల వయసు కూడా ఇక్కడ తీవ్ర చర్చనీయాంశమైంది. 56 సంవత్సరాల వయసు కలిగినటువంటి రవితేజకి 25 ఏళ్ల భాగ్యశ్రీకి మధ్య ఇలాంటి స్టెప్స్, సీన్స్ పెడతారా అని చెప్పేసి సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ బీభత్సంగా జరిగాయి. ఇది పాకెట్ సాంగ్ పేరిట బాగా వైరల్ అయింది. కానీ విమర్శకులకు మాత్రం దర్శకుడు హరీష్ శంకర్ కూడా గట్టిగానే కౌంటర్ కూడా ఇచ్చాడు. అయితే ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే క్రియేటివ్ జీనియస్ సుకుమార్, అదేవిధంగా ఐకాన్ అల్లు అర్జున్ గారి కాంబినేషన్లో తెరకెక్కినటువంటి మోస్ట్ అవైటెడ్ మూవీ పుష్ప 2 దేశవ్యాప్తంగా కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది, ఇంకా దూసుకుపోతుంది. కేవలం 28 రోజుల్లోనే ఏకంగా 1800 కోట్ల వసూలు చేసి భారతీయ చిత్ర పరిశ్రమలోనే కని విని ఎరుగని రికార్డులను కూడా తన పేరిట లెక్కించుకోవడం జరిగింది. ముఖ్యంగా హిందీ నాట ఈ సినిమా వసూల దుమ్ము మాత్రం దులిపేసింది. బాలీవుడ్కి కూడా చెమటలు పట్టించింది పుష్ప 2. సినిమాకు ముందే ఆడియో ఏ విధంగా బ్లాక్ బస్టర్ అయిందో మనకందరికి కూడా తెలిసిందే. ఈ సినిమాలో ఫీలింగ్ సాంగ్ ఒకటి ఉంది, చూశారు కదా. ఫీలింగ్ సాంగ్లోని స్టెప్స్, కొన్ని సీన్లు మరీ వెగటుగా ఉన్నాయని చెప్పేసి కొంతమంది ట్రోల్ కూడా చేశారు.
ఆ పాటలో అల్లు అర్జున్ హీరోయిన్ రష్మిక నడుము లోపలి వరకు చేయబెట్టి స్టెప్స్ మీద ఆ నెటిజన్లు కూడా కొంతమంది మండిపడ్డారు. సుకుమార్ తన కెరీర్లోనే ఎలాంటి సాంగ్స్ కానీ సీన్లు కానీ చేయలేదు, తీయలేదు, అలాంటిది ఈ సినిమాలో తీశాడు అని చెప్పేసి కొంతమంది నెటిజన్లు కూడా వాపోవడం కూడా జరిగింది. ఇప్పుడు తాజాగా బుల్బుల్ బాలయ్య బాబీ దర్శకత్వంలో వస్తున్నటువంటి డాకు మహారాజు నుంచి రీసెంట్గా దబిడి దిబిడి సాంగ్ ఒకటి రిలీజ్ అయింది. ఇందులో బాలయ్య బాబుకి హీరోయిన్ ఊర్వశికి మధ్య స్టెప్స్ ఉన్నాయి. మీరందరూ కూడా ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో బాగానే వచ్చాయి వీడియోస్ కూడా. ఈ స్టెప్స్ వేశారు కదా, అయితే హీరోయిన్ నడుము మీద బాలయ్య దరువు వేయడంతో పాటు సేమ్ అల్లు అర్జున్ మాదిరిగానే నాభి భాగంలో చేయి వేసి ఊర్వశి డ్రెస్ను పట్టుకునే సీన్ ఉండడంతోనే ఇప్పుడు మరోసారి సోషల్ మీడియాలో బాగా నెటిజన్లు కూడా రెచ్చిపోతున్నారు. పనిలో పనిగా రవితేజ అభిమానులు ఇందులోకి దూరి బాలయ్య అల్లు అర్జున్ జోలికి వెళ్ళని జనాలు మా మాస్ మహారాజును మాత్రం నానా మాటలు అంటారా అని చెప్పేసి నిలదీస్తున్నారు. ప్రస్తుతానికి బాలయ్య సాంగ్ మాత్రం యూట్యూబ్లో దూసుకుపోతుంది. బాలయ్య బాబు గారి వయసు ఎంత, ఆ ఊర్వశి హీరోయిన్ వయసు ఎంత? బాలయ్య బాబుకి 60+, ఆ హీరోయిన్ వయసు మ్యాక్సిమం అంటే 30 ఉంటుందేమో. అంటే ఆనాడు రవితేజ గారు చేసింది తప్పు అయితే ఇప్పుడు బాలయ్య బాబు గారు చేసింది కూడా తప్పే కదా. అదేంటండి వెనక దబేలు దబేలు మనం దబేలు దబేలు అని చెప్పేసి వాయించడం మరి చాలా. మళ్ళీ ఆయన ఓకే సినిమా హీరోగా చూసుకుంటే ఓకే, కానీ ఆయన కూడా ఒక ప్రజాప్రతినిధి కూడా, ఒక ఎమ్మెల్యే, ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే కూడా. ఆ విధంగా ఉండి ఆయన అటువంటి చేయడం ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడం లేదు. ఒకవేళ హీరోలే వాళ్ళకి ఇంకా పబ్లిక్తో ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళు పొలిటికల్గా ఎక్కడ కానీ యాక్టివ్గా లేరనుకుంటే ఓకే. కానీ బాలయ్య బాబు గారు సీనియర్ ఎన్టీ రామారావు గారి కుమారుడు, హిందూపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యే, 3 సార్లు గెలిచారంటే ఎమ్మెల్యే ఆయన. అటువంటి ఆయన అటువంటి డ్యాన్సులు వేయడం సమంజసమేనా? సరే పోనీ, ఏజ్ అన్నా సేమ్ ఉందంటే ఈయన వయసు ఏమో 60+, ఆమె వయసు ఏమో 30, వెనక గుద్దుడు ఏందండి విచిత్రం కాకపోతే. అందుకే నెటిజన్లు కూడా బీభత్సంగా ట్రోల్ చేస్తున్నారు. ఎస్పెషల్ చెప్పాలంటే మాస్ మహారాజ్ రవితేజ గారి ఫ్యాన్స్ అయితే ఓ రేంజ్లో ఏకిపారేస్తున్నారు.